ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ycp ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు నిన్న ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఉలవపాడు గుంటూరు రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరో ముగ్గురు రెడ్లను పంపించి ఈ నియోజకవర్గంలో రెడ్లని డబ్బులు ఇచ్చి కొనాలని చూస్తున్నారు, మీరు డబ్బులు తీసుకొని ycp కి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పడం మీరందరూ కూడా విన్నారు. నేను ఈ సందర్భంగా ycp ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఈ రాష్ట్రంలో, దేశంలో పరిచయం లేని వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. దేనిలో పరిచయం లేని వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో ఎట్లా సంపదను దోచుకోవాలి, ఈ రాష్ట్రంలో వనరులను ఏ విధంగా దోచుకోవాలి, దాంట్లో ఫస్ట్ మార్క్ ఎవరికైనా ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన గురువు గారు అయిన విజయసాయి రెడ్డి గారికి. గత congress ప్రభుత్వంలో పదహారు నెలలు జైలుకు ఎందుకు పోవాల్సి వచ్చిందో ముందు ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో నువ్వు ఒకసారి చెప్పి, నువ్వు రాముల వారి గుళ్ళు కట్టించినందుకు జైలుకి వెళ్ళావా పదహారు నెలలు? ఈ రాష్ట్రంలో అనేక వక్ర మార్గాల్లో ధన వ్యామోహంతో ఈ రాష్ట్రంలో అనేక చాటు చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి చీకటి కంపెనీలు తయారు చేసి ఎన్ని అవినీతి కార్యక్రమాల్లో ఎన్ని కేసులు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అటువంటి వ్యక్తిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ విజయసాయి రెడ్డి గారికి లేదని చెప్పి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి, bjp ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వెనక్కి తీసుకుంటారని చెప్పి ఒక అబద్ధ ప్రచారాలు చేసి, నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పార్లమెంట్లో bjp ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి సపోర్ట్ చేసింది ఈ ycp పార్టీ, ycp ప్రభుత్వం కదా? నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మైనార్టీ సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన కార్యక్రమాలు ఎక్కడన్నా ఒక దుల్హన్ పథకం కానీ, అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఎవరికైనా ఒక లోన్లు ఇవ్వడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నీకు ముస్లిం మైనార్టీ సోదరులు కనిపించలేదా నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షాదీఖానాలు, షాదీ మందిర్లు, అలాగే శ్మశాన వాటి కాంపౌండ్ కట్టించింది తెలుగుదేశం పార్టీ. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏమన్నా ఒక కార్యక్రమం ఈ ప్రభుత్వం, ycp ప్రభుత్వం మైనార్టీ సోదరులకి ఏం చేసిందో ముస్లిం సోదరులకి ఒకసారి బహిరంగంగా చెప్పాలి. ఈరోజు bjp పార్టీతో janasena తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటు చేస్తే దాంట్లో ఏదో పెద్ద జరిగిపోయింది, మైనార్టీ సోదరులకి ఏదో నీకు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కోసం పనిచేసినట్టుగా విజయసాయి రెడ్డి గారు చెప్పడం సిగ్గుసేటు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి బిల్లుకి మనందరం కూడా పేపర్ మీద నోట్ చేసుకోవచ్చు. పార్లమెంట్లో bjp ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి ఫస్ట్ వరుసలో సపోర్ట్ చేసి ఈరోజు మన ప్రజలకు చెప్తే ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారో విజయసాయి రెడ్డి గారికి ఒకసారి తెలియాలి. అదేవిధంగా దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఈ దేశంలో దొంగల పార్టీ ఏదనేది మనందరికీ కూడా తెలుసు. నిద్రలేస్తే ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద, గ్రానైట్ మైనింగ్, శాండు, చివరికి పేదవాడు తాగే మద్య వ్యాపార కంపెనీలు కూడా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం కంపెనీలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారాల్లో మద్యపాన నిషేధం అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కొక్క గ్రామానికి పది బెల్ట్ షాపులు పెట్టింది విజయసాయి రెడ్డి గారికి కనపడడం ఇదేది దొంగల పార్టీ. ఈరోజు సారాయి వ్యాపారం, పేదవాడు తాగే మద్య వ్యాపారం, ఈరోజు గ్రామాల్లో ఉండే శాండ్ అమ్ముకుంటుంది ఎవరు? అలాగే ఈరోజు గ్రామాల్లో ఎక్కడన్నా గ్రానైట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎలాంటి మీరు ఒక దొంగల ముఠాగా తయారయ్యి ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగా నలుగురు ఐదుగురు ఈ రాష్ట్ర ఖనిజ సంపదలందరూ దోసుకొని మీది ఒక పెద్ద దొంగల పార్టీ. మీరు తెలుగుదేశం పార్టీని విమర్శించే నైతిక హక్కు ycp పార్టీకి లేదు. స్వయానా నేను అడుగుతా ఉన్నా విజయసాయి రెడ్డి గారిని, మీ కుటుంబ సభ్యులే ఎవరైతే వైఎస్ షర్మిల గారే మీది ఒక దొంగల పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ముందు మీ కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పండి. మీరు దొంగల పార్టీ, మీరు దొంగలు. ఈరోజు వైజాగ్ మొత్తాన్ని సర్వనాశనం చేసి మళ్ళా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా రావడం మనకు ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఈ ycp ఎంపీ అభ్యర్థిగా రావడం. మనందరికీ రామాయపట్నం పోర్టు గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ఏదో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో కందుకూరు ప్రాంతం, మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతం ప్రకాశం జిల్లా అంతా కూడా సస్యశ్యామలం అవుద్ది అభివృద్ధి పరంగా, ఇండస్ట్రీల పరంగా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో మేజర్ పోర్టు అప్రూవల్ చేసుకురావడం జరిగింది. దానిని మళ్ళీ మైనర్ పోర్టుగా ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో ఈ నియోజకవర్గ, ఈ ప్రకాశం జిల్లా వాసులకు చెప్పాల్సింది పోయి దాన్ని ఏదో మీ అల్లుడు కంపెనీకి దారాదత్తం చేసే దానికోసం ఈరోజు అరవిందో కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తా ఉంది. అరవిందో కంపెనీ ఎవరిదో ఈ దొంగల ముఠాకి తెలుసు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. అలాంటిది మీరు మళ్ళా కందుకూరు అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఏడు వేల ఎకరాలు చేవూరు, రావూరు, ఏలూరుపాడు, సాలిపేట గ్రామ రెవెన్యూ పరిధిలోని ఎనిమిది వేల ఎకరాలు ఒక దొంగ కంపెనీ విశ్వేశ్వరరెడ్డి ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టే దానికోసం ఈ ప్రాంత ప్రజల మీద మీకు ఎలాంటి మంచి ఆలోచన లేదు. ఎనిమిది వేల ఎకరాల్లో కనీసం ఒక వంద కంపెనీలు వస్తే ఆ వంద కంపెనీలో వేలాది మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. అటువంటిది పోయి ఒక దొంగ కంపెనీని సృష్టించి రెండు వేల పంతొమ్మిది తయారు తర్వాత పుట్టించిన కంపెనీ ఇండో సోలార్ విశ్వేశ్వరరెడ్డి గారి కంపెనీ. ఇటువంటి కంపెనీలో మీ నేర చరిత్రలో మీరు మళ్ళా తెలుగుదేశం పార్టీని దొంగల పార్టీ అనడం సభ్య సమాజం మీ అందరి గురించి ఏం మాట్లాడుకుంటుందో అందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ycp పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చింది. ycp తెలుగుదేశం పార్టీలో మనుషులు లేరని చెప్పడం జరుగుతా ఉంది. మీరు ycp పార్టీ ఎప్పుడు పుట్టింది? congress పార్టీని మీరు కూడా అదేవిధంగా చేశారా ఆ రోజని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఈరోజు మీరు ఇచ్చిన టికెట్లు ఎక్కడో ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు ఏ ఘనకార్యం చేస్తే వీళ్ళని ట్రాన్స్ఫర్ చేశారో ముందు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఎక్కడో కనిగిరి నియోజకవర్గ అభ్యర్థులను తీసుకొచ్చి కందుకూరు, అలాగే ఎర్రగొండపాలెం అభ్యర్థులను తీసుకొచ్చి కొండేపి, ఎక్కడెక్కడ అభ్యర్థులను తీసుకొచ్చి మీరు నియోజకవర్గాలు మారిస్తే మీరు తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ నాయకులకు ఎలాంటి కొరత లేదు. మేము కొత్తగా వచ్చాం, మమ్మల్ని ఒక చిన్న వయసులో నాయకుడిగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటిది పార్టీని పట్టుకొని మీరు ఏదో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నాయకులు లేదని అనుకుంటా ఉన్నారు. మాకు ఒక్కొక్క నియోజకవర్గాల నుంచి నలుగురు ఐదుగురు క్యాండిడేట్లు ఉన్నారు. మీరు అది గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఉలవపాడులో ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి డెబ్బై కోట్లతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఈ ఐదు సంవత్సరాలు నిద్రపోతా ఉన్నారా నేను అడుగుతా ఉన్నా. మీ ముఖ్యమంత్రి గారు రామాయపట్నం పోర్టు భూమి పూజ కార్యక్రమంలో ఏమి చెప్పాడు? రాళ్ళపాడు రిజర్వాయరు ఎడమ కాలువకి ఇరవై ఎనిమిది కోట్లు అప్రూవల్ చేస్తా ఉన్నాడు అని చెప్పడం జరిగింది. ముందు ఆ ఇరవై ఎనిమిది కోట్లు కనీసం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలన్నా మీరు దానికి నిధులు కేటాయించారా? ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి ఈ నియోజకవర్గ ప్రజ మున్సిపాలిటీకి కూడా ఉత్తర బైపాస్కి ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నానని చెప్పి, అలాగే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నానని చెప్పి, అలాగే కరేడులో గ్రామంలో హాస్పిటల్ కట్టిస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి గారే స్వయంగా మన భూమి పూజ కార్యక్రమంలో చెప్పాడు. దానికి శానిటీ ఉందా మీరు అడుగుతా ఉన్నా. ఇటువంటి అన్ని పక్కన పెట్టి ఈరోజు ఏదో మేము ఈ నియోజకవర్గానికి ఒరగబెడతాం, ఈ నియోజకవర్గంలో తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో నీ వ్యాపార సామ్రాజ్యం కోసం ఏవైతే రామాయపట్నం పోర్టు భూములు దోసుకునే దానికోసం మీరు నెల్లూరు జిల్లాలో కలిపి ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ విజయసాయి రెడ్డి గారు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు ఎవరిని అడిగినా ఇరవై నాలుగు మండలాలతో కూడుకున్న అతి పెద్ద ఈ రాష్ట్రంలో రెండో రెవెన్యూ డివిజన్ని సర్వనాశనం చేసి ఈ రెవెన్యూ డివిజన్కి ఉనికి లేకుండా చేసిన వ్యక్తుల్లో ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వైఎస్ మన విజయసాయి రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తులు వచ్చి ఏదో డబ్బుల గురించి మాట్లాడడం, మీకు నిద్ర లేస్తే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకొని తినాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బడుగు బలహీన వర్గాల ఏదైతే ఉపాధి అవకాశాలు కూడా మీకే దోసుకొని పెట్టాలి, లాస్ట్కి పేదవాడి దగ్గర మద్య వ్యాపారం, ఇసుక వ్యాపారం చేసి మీరు మళ్ళా తెలుగుదేశం పార్టీ గురించి ఏదో ముగ్గురు రెడ్లు వచ్చారు, ఇవన్నీ కూడా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మేము చాలా ప్రశాంతంగా ఉన్న ఈ నియోజకవర్గంలో మీరు అనేక అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తా ఉన్నారు. మేము చెప్పదలుచుకుంటే మీ ఎమ్మెల్యే గారు, మీకు ఎవరైతే ycp అభ్యర్థి ఉన్నారో మీరు చేసిన ఘనకార్యాలు కనిగిరి నియోజకవర్గంలో అనేక మంది దళితుల మీద దాడులు, అనేక మంది విలేకరుల మీద దాడులు ఏ విధంగా చేశారో అవన్నీ కూడా మేము చెప్పాల్సి వస్తుంది. నీ నేర చరిత్ర రోజు చెప్పినా కూడా పుస్తకాలు రాసుకోవచ్చని విజయసాయి రెడ్డి గారు గుర్తించుకోవాలని, ఈ నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం, దొంగలు వచ్చి పడ్డారు. ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నా, ఈ దొంగల్ని తారిమి కొట్టకపోతే ఈ నియోజకవర్గంలో కూడా విష సంస్కృతి వస్తుందని చెప్పి ఈ దొంగల్ని పారద్రోలాల్సిన అవసరం ఈ నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని చెప్పి, లేకపోతే మనం ప్రశాంతంగా బతకలేం. వీళ్ళ ఆలోచన విధానం ఈరోజు వైజాగ్ని మనం అందరూ కూడా తెలుసు. విజయసాయి రెడ్డి గారి అక్రమ అక్రమార్జనకి వందలాది ఎకరాలు కబ్జాకు గురై ఉన్నాయి. మళ్ళా రేపు ఈ ప్రాంతం కూడా అదే పరిస్థితి వస్తుంది. మనందరం కూడా విఘ్నులైన కందుకూరు నియోజకవర్గ ప్రజలకి నేను ఈ సందర్భంగా ఒక్కసారి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకున్నా, ఇటువంటి దొంగలు మనకు వస్తే భావి తరాలకి ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా ఎవరు దొంగలో ఎవరు మంచోళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మాండంగా తెలియగలళ్ళు. నిన్న చూసాం గుడ్లూరులో రోడ్ షో అని చెప్పి వాళ్ళ రోడ్ షోలో వాళ్ళ ప్రజల వాళ్ళని ఏ విధంగా యాక్సెప్ట్ చేశారో దానికి ఉదాహరణే నిన్న గుడ్లూరు రోడ్ షో. కనీసం కొని మీరేదో పిచ్చి ప్రేలాపన చేసి నియోజకవర్గ ప్రజలు నీ అబద్ధ ప్రచారాలు నమ్ముతారనుకోవడం మీరు కలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలకి ఉచిత విద్య అందిస్తూ ఉన్నాడు. ఎక్కడైనా డ్రై ఏరియాలో వాటర్ ప్లాంట్లు పెట్టి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. ఎక్కడన్నా టెంపుల్స్కి పోతే ఆయన దాతృత్వంతో ఎలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. నువ్వు ఎక్కడన్నా కానీ ఈ రాష్ట్రంలో పేదల దగ్గర దోసుకోవడం, వ్యాపారస్తులు బెదిరించడం తప్పితే నువ్వు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఒక్కటి ఎగ్జాంపుల్ వన్ అని చెప్తే మేము విజయసాయి రెడ్డి గారు మంచోళ్ళు అని చెప్పి చెబుతాం. అటువంటి నేచర్ లేని వ్యక్తులు మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మేమందరం కూడా ఈ గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ ప్రచారం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజలు వన్ సైడ్గా ఉన్నారు. అందరూ కూడా లోకల్ అభ్యర్థులు, మంచి వ్యక్తులు. మాకు ఏ గ్రామానికి పోయినా వందలాది మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. జన సైనికులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. మీ అందరికీ ఈ ycp నాయకులకి ఈ సందర్భంగా నేను ఒక్కటే చెబుతా ఉన్నా, ఘోర పరాభవం కందుకూరు నియోజకవర్గంలో మీకు జరగబోతా ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివికైన వాళ్ళు. మీరు చెప్పే అరాచకుల్ని ఈ నియోజకవర్గంలో యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ మంచి సౌమ్యులైన నాయకత్వాన్ని ఎన్నుకునే తెలివితేటలున్న కందుకూరు నియోజకవర్గ ప్రజలు మంచి రేపు మే పదమూడున జరుగుతున్న ఎలక్షన్లో, సార్వత్రిక ఎలక్షన్లో ఘనమ తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. దానికి ఎగ్జాంపులే నిన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్లు నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులు జరిగిన పోస్టల్ బ్యాలెట్లు కూడా ఈరోజు పోస్టల్ బ్యాలెట్లు ఓటింగ్ చేసిన సోదరులకి సోదరిమణులందరికీ మీరు చేసిన మంచి పని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు తీసుకున్న నిర్ణయానికి మీ అందరికీ ఓట్లు వేసినటువంటి సోదరులకి సోదరులందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో శుభదినాలు మే పదమూడు తర్వాత ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి వస్తాయని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.